ఈరోజు నవంబర్ 14 మన భారతదేశ మొదటి ప్రధాని మనందరికీ తెలుసు జవహర్లాల్ నెహ్రూ గారి బర్త్డే. నవంబర్ 14 అంటే జవహర్లాల్ నెహ్రూ గారి మొదటి బాలల దినోత్సవాన్ని నవంబర్ 14ని బాలల దినోత్సవంగా మనం పరిగణిస్తాము. ఎందుకంటే నెహ్రూ గారికి చాచా నెహ్రూ అనే ఒక బిరుదు ఉండేది. చాచా నెహ్రూ అంటే చిన్నపిల్లల్ని ప్రతి బర్త్డేకి ఆయన పిల్లలతో సహా గడిపేవారు. ఆ రోజు ఆ పిల్లల ద్వారా ఆయనకు ఒక గులాబీ పువ్వుని తీసుకొని ఆ పిల్లలతో సరదాగా రోజు గడిపేవాడు. అందుకే ఆయనకి చాచా నెహ్రూ అనేవాళ్ళు. సో ఈరోజు మనం మన భద్రాచలం లయన్స్ క్లబ్ మన సభ్యులు, ప్రెసిడెంట్ మనందరం కలిసి ఈరోజు పిల్లల దగ్గర మనం ఈరోజు సరదా గడుపుకోవడం మనందరికీ చాలా సంతోషంగా ఉంది. President come members. So ఈరోజు మనం ఈ స్కూల్లో ట్రైబల్ వెల్ఫేర్ వికాస స్కూల్లో, సో స్పెషల్ స్కూల్లో ఈరోజు మన పిల్లల దగ్గర ఈరోజు ఇలా జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా అందరి దగ్గర మా నెహ్రూ గారి బర్త్డే ఈ సందర్భంగా ఈరోజు నవంబర్ 14 ఈరోజు ఇట్లా జరుపుకోవడం మా అందరికి చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you very much.
ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ భద్రాచలం వారు ప్రెసిడెంట్, సెక్రటరీ మరియు సభ్యుల ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. ఇది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చిల్డ్రన్స్ డే సందర్భంగా ఏదైతే గిరిజన వికాస పాఠశాల డెఫ్ అండ్ డమ్ అంటే ఒక రకంగా వికలాంగుల పాఠశాల ఇది. అంటే మన చిల్డ్రన్స్ డే చాలా ఏదో కేకులు కటింగ్ చేయటం లేదా చాక్లెట్లు ఇవ్వటం, సెలవులు ఇవ్వటం ఇవి చేస్తుంటారు. కానీ ఇది డిఫరెంట్ ప్రోగ్రాం. ఎందుకంటే మానసిక వికలాంగులకు ఉన్నటువంటి పిల్లలు చాలా ఇప్పుడు మనం చూసాం వాళ్ళ ట్రైనింగ్, వాళ్ళు డ్యాన్సులు వేయటం, వాళ్ళు ఆటలు ఆడటం, ఇవన్నీ వాళ్ళకి ఆ ట్రైనింగ్ ఇవ్వటం అంటేనే చాలా కష్టమైన పని. అటువంటిది ఈ గిరిజన బాలల వికాస కేంద్రంలో ఈ విధంగా చేయటం చాలా అభినందనీయ విషయం. అయితే నేను ఈ సందర్భంగా మీ ద్వారా చెప్పేది ఏంటంటే, భద్రాచలంలో ఎంతోమంది ఎన్నో సేవలు చేస్తున్నారు. ఇది మన కాలేజీ, జూనియర్ కాలేజీ ఎదురుగా ఉంది ఇక్కడ వికలాంగుల స్కూలు. కాబట్టి ఎవరైనా ఈ డెఫ్ అండ్ డమ్ పిల్లలకి ఏదైనా స్పాన్సర్ చేయాలనుకున్న వాళ్ళు దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఒకసారి ఈ పాఠశాలను విజిట్ చేస్తే మనకు ఎంతో సంతోషం కలుగుద్ది. కాబట్టి నేను ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ భద్రాచలం ద్వారా భద్రాచల పట్టణ వాసులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఏదైనా పుట్టినరోజు కానీ లేదా పెళ్లి రోజు కానీ రకరకాల ఈవెంట్స్ జరుపుకుంటూ ఉంటారు. వాటికి అనవసరంగా వేస్ట్ ఖర్చు చేయకుండా ఇటువంటి వాళ్ళకే ఆ ఖర్చుని కేటాయిస్తే వీళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది, మనకు మానసికంగా ఆనందం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరోసారి ఇక్కడ ఉన్నటువంటి వికలాంగుల పిల్లలందరికీ కూడా బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
వాళ్ళతో పాటు ఇప్పుడు మేము కూడా మూగోళ్ళం అయిపోయినట్టు.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ భద్రాచలం ఆధ్వర్యంలో ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ప్రెసిడెంట్ గారికి, కమిటీ సభ్యులకు, అలాగే సభ్యులందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎన్ని లక్షలు, వేలు, కోట్లు ఇచ్చినా కూడా ఈ కార్యక్రమాన్ని చేసినందుకు మనందరం ధన్యజీవులు. ఎందుకంటే భరతమాత ముద్దు బిడ్డలు, భావి భారత పౌరులైన నా ప్రియ విద్యార్థి విద్యార్థినులకు నా శుభాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే అన్ని అవయవాలుండి ఏమీ చేయలేని స్థితిలో, దౌర్భాగ్య స్థితిలో ప్రజానీకం ఉంటున్నారు. కానీ ఇక్కడ ఉన్న టీచర్సు వీళ్ళని తీర్చిదిద్దిన ఇది చూస్తూ ఉంటే నా మనసు ద్రవించిపోతుంది. ఎందుకంటే కుంజ నాగ లక్ష్మి గారు, అలాగే ఇక్కడ ఉన్న టీచర్సు వీళ్ళని ఈ విధంగా తీర్చిదిద్దారంటే దాని వెనుక వాళ్ళ కష్టం ఎంతో ఉన్నదనేది మనకి విదితం అవుతుంది. ఇక్కడ చూస్తూ ఉంటే ఇక్కడికి వచ్చాక కన్నీళ్ళు వచ్చినాయి అందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళకి. మొన్న చూశాను, మొన్న నేను అబ్జర్వ్ చేసి విన్నది ఏంటంటే డాక్టర్ గారికి మ్యారేజ్ డే సందర్భంగా అందరూ కూడా కళ్ళనీళ్ళు పెట్టుకున్నారంటే ఇక్కడ విన్నాను. ఈరోజు నా గౌరవంతో నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను పిల్లలతోటే 30 సంవత్సరాలు గడిపాను. వాళ్ళ పిల్లలు కూడా అన్నీ ఉన్న అంగవైకల్యం లేకుండా అన్ని చెవులు, ముక్కు, నోరు అన్నీ ఉండి వాళ్ళు అన్నీ వినగలిగే స్థితిలో ఉన్న కాలేజీలో పనిచేశాను. నేను పాలిటెక్నిక్లో 30 ఏళ్ళు చేశాను. 30 ఏళ్ళు కూడా నా పాలిటెక్నిక్ విద్యార్థుల్ని తీర్చిదిద్దటంలో నా వంతు కృషి ఉంది. 13,500 మందికి నేను మోరల్ చెప్పాను. ప్రతి బ్యాచ్లో 4,450 మందికి మోరల్ చెప్పి వాళ్ళు ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నారు. కానీ వీళ్ళకి ఇవ్వాలి, స్పీచ్ ఇవ్వాలి, ఇచ్చి వీళ్ళందరినీ ఆలోచనింప చేయాలనుకుంటే రాగానే చెప్పారు, వాళ్ళకి వినపడదు, తర్వాత నోరు లేదనేటప్పటికీ నేను అట్టయిపోయాను. కానీ మన రెడ్డి గారు చెప్పినట్టు ప్రతి నెల ఇక్కడ ఒక కార్యక్రమం చేయాలని భద్రాచల పురవాసులకి, భద్రాచల పుర ప్రముఖులకి, ముఖ్యంగా మన లయన్స్ క్లబ్ ఆఫ్ భద్రాచలం తరపున అభ్యర్థిస్తున్నాను. ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మీరందరూ వచ్చి ఇక్కడ మీ మ్యారేజ్ డేస్ కానీ, లేకపోతే మీ పుట్టినరోజులు కానీ, మీ ఫంక్షన్స్ కానీ, మీ పార్టీస్ కానీ ఇలాంటి వాళ్ళ దగ్గర చేస్తే మనం పెట్టిన ప్రతి రూపాయికి ధన్యత చెందుతుందని మనస వాచ కర్మణ ఆ భగవంతుడిని వేడుకుంటూ ఇక్కడ ఇంత తర్ఫీజించిన టీచర్స్ని చాలా చాలా గౌరవించాలి. ఎందుకంటే ఇంత వర్క్ నేర్పి ఒక కళ్ళతోటి, ఒక లైటింగ్ తోటి, వెనకాల మూమెంట్స్ తోటి వాళ్ళందరికీ కూడా మాటలు వచ్చేలాగా చేసి, వినికిడి వచ్చేలాగా చేసిన మీరు ధన్యజీవులు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి మనసావాచ కర్మణ ధన్యవాదాలు చెప్తూ విరమిస్తున్నాను.